అయినా సరే వ్యూస్ మొత్తం డౌన్ అయిపోతున్నాయి. సో యూట్యూబ్ గురించి కొందరు అయితే అడుగుతున్నారు, కొంచెం ఎక్కువ మందికి మన ఛానల్ అనేది గురించి కూడా కొన్ని విషయాలు ఇన్ఫర్మేషన్ అనేది ఏ వీడియో పెట్టినా అది వ్యూస్ పోవు, ఎక్కువ వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. షార్ట్ రీయూజ్డ్ కంటెంట్ అని పడితే మనం ఏం చేయలేం కదా, ఎంత మనీ వస్తున్నాయి, మంత్లీ మంత్లీ డబ్బులు వస్తున్నాయి. పరిస్థితి అయితే ఇట్లుంది friends. Hi hello friends, welcome back to our channel. ఎట్లున్నారు friends అందరూ? నేనైతే ఏం బాగాలేదు, మీరందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని అయితే కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియో తమ్లైన్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ పెడతానా, అయినా సరే వ్యూస్ మొత్తం డౌన్ అయిపోతున్నాయి. అసలు ఏం ప్రాబ్లం అనేది అర్థమవుతలేదు. ఎందుకంటే సో చాలామంది టూ మంత్ వన్ మంత్లో ఒక వీక్ వన్ వీక్ ఒకసారి, టూ వీక్స్కి ఒకసారి ఎప్పుడో ఒకసారి వీడియో పెడతారు, అంటే నాలాగా బ్లాగ్స్ చేసేవాళ్ళు. సో అయినా సరే వాళ్ళకి వ్యూస్ పోతాయి, మరి నాకెందుకు పోతలేవు అర్థమవుతలేదు. సో నేను యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు కొత్త యూట్యూబర్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. నన్ను ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు లైవ్ చేసినప్పుడు, సో వీడియోస్లల్లా వీడియో ఎట్లా చేయాలక్క, ఇది ఎట్లా అది ఎట్లా, సో యూట్యూబ్ గురించి కొన్ని అయితే అడుగుతున్నారు క్వశ్చన్స్. సో అవన్నిటికీ ఆన్సరు, అట్లనే నా ఛానల్ గురించి కూడా కొన్ని విషయాలు మీతోని చెప్పాలని అయితే అనుకుంటున్నా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల సో ఈ వీడియో ఇంకెవరికైనా తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఒక్కరికైనా యూజ్ కావాలి ఈ వీడియో అని అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది నేను ఎక్కడున్నా, ఎంత వర్క్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఏ ఫంక్షన్కి అయినా ఎక్కడికి వెళ్ళినా సరే లాంగ్ వీడియోస్ అయితే కొంచెం టైం పడుతుంది కదా, లాంగ్ వీడియోస్ కాకపోయినా కానీ షార్ట్ వీడియోస్ మాత్రం కంపల్సరీ పెడతా. ప్రతిరోజు డైలీ టూ త్రీ కాకపోయినా ఒక్కటి పెడతా. సో నాకు వీలైనప్పుడు ఎక్కువ పెట్టడానికి అయితే ట్రై చేస్తా. నేను ఎక్కడికైనా వెళ్ళినా సరే ముందే వీడియోస్ అనేవి షెడ్యూల్ చేసుకొని అయితే పెట్టుకుంటా, షార్ట్స్ అయినా లాంగ్ వీడియోస్ అయినా. సో ఈ టైంకి ఈ డేట్కి సెట్ కావాలని చెప్పి ముందే నేను ప్రిపేర్ చేసుకొని వీడియో సెట్ చేసుకొని అయితే ఇంకా ఎక్కడికైనా వెళ్తా అన్నట్టు. సో ఇంత టైం కేటాయించినా ఇంత హార్డ్ వర్క్ చేసినా కానీ అసలు వ్యూస్ పోతలేవు, ఎందుకో నాకు అర్థమవుతలేదు. సో నేను నా ఛానల్ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తా చూడురి. కలర్ వచ్చి గ్రీన్ కలర్ సింబల్ వచ్చి ఇట్లా పైకి ఉంటే ఛానల్ అనేది మంచి వ్యూస్ పోతున్నట్టు, సక్సెస్లో ఉన్నట్టు. అదే ఇట్లా డౌన్ అయ్యి ఇప్పుడు నా ఛానల్లో చూపెడుతుంది కదా, సో అట్లా ఉంటే మాత్రం మొత్తం మనం ఏ వీడియో పెట్టినా అది వ్యూస్ పోవు, ఎక్కువ మందికి మన ఛానల్ అనేది రికమెండ్ చేస్తలేదు యూట్యూబ్ అని అర్థం. సో ఎందుకు చేస్తలేదు అర్థమవుతలేదు. మరి వీడియోస్ బాగుంటలేవా, మరి కంటెంట్ బాగుంటలేదా, మరి వాయిస్ క్లియర్నెస్ బాగాలేదా, అసలు క్లారిటీ బాగాలేదా వీడియో, నాకు ఏది కూడా అర్థమవుతలేదు. సో నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా మీ అందరు సపోర్ట్ ఉండాలి అని. నాకు ఎలాంటి కంటెంట్ చేయాలి, ఏ వీడియో చేయాలి, సో ఏదైతే బెస్ట్ అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరము. సో మీ కామెంట్లను చూసి నేను ఇంకా మంచిగా చేయడానికి ప్రయత్నిస్తా, ఏ కంటెంట్ చేయాలి. ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కామెంట్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో ఏది చేయాలా అని అయితే ఆలోచిస్తా, ఓకేనా? ఇప్పుడు నా ఛానల్ యొక్క సిచ్యువేషన్ అయితే ఇట్లున్నది. అసలు వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. షార్ట్ వీడియోస్కి కూడా మొన్నటిదాకా కనీసం వన్ కే వెళ్ళేది, ఇప్పుడైతే వన్ కే కాదు కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ పోతేనే ఎక్కువ. మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడుర్రి. షార్ట్స్ అయితే మరీ ఘోరం, ముప్పై నలభై యాభై పోతుంది. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఒకప్పుడు కనీసం ఫోర్ హండ్రెడ్ అయినా పోయేది, ఇప్పుడు కనీసం ఒక హండ్రెడ్ కూడా పోతలేదు. డే బై డే రెగ్యులర్గా పెట్టడానికి అయితే ఇంకా నాకు పిల్లలతో వీలు కాదు కాబట్టి డే బై డే మాత్రం పెడతాను. సో ఇప్పటి నుంచి కూడా నేను డే బై డే ఇంకా వీలైతే ప్రతిరోజు కూడా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తా. చూడుర్రి, ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్ అనేవి ఎంతో ఇంపార్టెంట్. ఇంకా ఇంట్లో ఉంటే ఖచ్చితంగా నేను వీడియోస్కి పెట్టడానికి ప్రయత్నిస్తా. పిల్లలు పడుకున్నప్పుడు ఎప్పుడు నాకు కొంచెం టైం దొరికినా సరే నేను వీడియోస్కి టైం కేటాయిస్తా. ఇంకెక్కడికన్నా పనికి వెళ్ళినప్పుడు, మాకు వ్యవసాయం పని ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను లాంగ్ వీడియోస్ టైం ఉండదు, ఎందుకంటే వాళ్ళని తీయమన్నా తీయరు. సో తెలిసింది కదా విలేజ్లలో ఎట్లుంటుందో. షార్ట్స్ అయితే కంపల్సరీ పెడతా, సో చూడుర్రి. ఇంకా ఫ్రెండ్స్ నాకు ఒక డౌట్ ఏంటంటే, షార్ట్ వీడియోస్లల్లో నేను రీల్స్ చేస్తా కదా, సో రీల్స్ బెటరా, మ్యూజిక్ యాడ్ చేయమంటారా లేకపోతే నా ఓన్ వాయిస్ వేయమంటారా? ఓన్ వాయిస్ ఇస్తే వ్యూస్ పోతలేవు ఫ్రెండ్స్, మరి వాయిస్ బాగుంటలేదా ఏది కూడా అర్థమవుతలేదు, ఓకేనా? ఇంకా చాలామంది అయితే యూట్యూబ్ నా కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా. అయితే ఒక సిస్టర్ అయితే అడిగింది అన్నట్టు, అక్క వ్యూస్ మొత్తం తగ్గిపోతున్నాయి అని. వ్యూస్ తగ్గిపోతున్నాయి అంటే ఎట్లా అని అంటే, మన వ్యూస్ అనేవి ఎర్న్ ఆప్షన్లో వైటీ స్టూడియోలో డాష్ బోర్డు వైటీ స్టూడియోలోకి వెళ్తే మన ఛానల్ ఎర్న్ ఆప్షన్లో ఉంటాయి కదా, ఎర్న్ ఆప్షన్లో లాస్ట్ లాంగ్ వీడియోస్ అయితే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో చూపిస్తుంది వాచ్ అవర్స్. షార్ట్ వీడియోస్ అయితే లాస్ట్ త్రీ నైంటీ డేస్లో వ్యూస్ ఇవ్వ పెడుతుంది. సో వ్యూస్ ఏందక్క వాచ్ అవర్స్ ఏందక్క అని అంటారు. అంటే కొత్త యూట్యూబర్స్ కొత్త వాళ్ళకు తెలియదు కాబట్టి అడుగుతున్నారు. సో వ్యూస్ అంటేనేమో షార్ట్స్ వీడియోకి వచ్చేటి వ్యూస్ అంటే లాస్ట్ త్రీ మంత్స్లో మన ఛానల్ మోనిటైజేషన్ గురించి చెప్తాను. లాస్ట్ త్రీ మంత్స్లో మన వీడియోస్ త్రీ మిలియన్ వ్యూస్ పోవాలి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్ ప్రకారం. ఇప్పుడు కొత్తగా మినీ మానిటైజేషన్ అయితే వచ్చింది కదా, సో దానికైతే ఈ కండిషన్స్ అయితే ఉండాలి. లాంగ్ వీడియోస్కి అయితే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి, అట్లనే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్. సో ఈ ఈ కండిషన్ ఫాలో అయితే మనకు మినీ మానిటైజేషన్ అవుతుంది. అక్క ఈ మినీ మానిటైజేషన్ ద్వారా అసలు లా బెనిఫిట్ ఏంటిది, దీనివల్ల మళ్ళీ మానిటైజేషన్ చేసుకోవచ్చా, మళ్ళీ ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయినాక చేసుకున్నాడా లేకపోతే ఒకటేసారి చేసుకున్నాడా అనే అనే వాళ్ళు కూడా ఉంటారు.
అవసరం లేదు. సో ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. ఈ మినీ మానిటైజేషన్ ద్వారా అంతగానో యూజ్ అయితే ఏముండదు, కానీ టెన్షన్ ఉండదు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మనం four thousand watch three thousand అయినా సరే మనం ఫోర్ థౌజండ్ అయినాక చేసుకుందాంలే అని మనం బద్ధకం కొద్ది ఊరుకున్నాం అనుకోర్రి, ఇక అప్పుడు సడన్గా మన ఛానల్ రీయూజ్డ్ పట్టింది అని రీయూజ్డ్ కంటెంట్ అని పడితే మనం ఏం చేయలేం కదా. అదే మనకు మినీ మానిటైజేషన్ అయినాక యూట్యూబ్ మానిటైజేషన్కి అప్లై చేసుకుంటే కొంచెం టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే మన ఛానల్ ముందే రివ్యూకి వెళ్తుంది, యూట్యూబ్ వాళ్ళు మొత్తం మన వీడియోస్ చెక్ చేస్తారు, ఏమన్నా రీయూజ్డ్ కంటెంట్ ఉన్నా సరే చూస్తారు, చూసి వెంటనే మనకు మెయిల్ చేస్తారు. సక్సెస్ అయి ఒకవేళ రీయూజ్డ్ అయిందంటే మన కంటెంట్ ఫెయిల్డ్, మన ఛానల్ ఫెయిల్డ్ అని అప్పుడే తెలిసిపోతుంది. మనకు ఫోర్ మొత్తం మానిటైజేషన్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ సక్సెస్ అయినా సరే మనకు ముందే మన ఛానల్ సక్సెస్ అయింది అని కూడా తెలుస్తుంది అన్నట్టు. అప్పుడు టెన్షన్ ఉండదు కదా. ఇంకా తర్వాత ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయినాక ఇక మళ్ళీ అప్లై చేసుకోకపోయినా పర్లేదు, మనకు అక్కడ యాడ్స్ది ఆన్ ఉంటుంది అన్నట్టు. సో అది ఆన్ చేసుకుంటే సరిపోతుంది. అడ్వర్టైజ్మెంట్ ద్వారానే మనకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది. సో అది ఆన్ చేసుకుంటే ఇక మనకు ఎండ్ సింబల్ అనేది మన ఛానల్కు వస్తుంది. తర్వాత ప్రాసెస్ అయితే నేను చెప్తా ఇంకా నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లల్లో. ఇట్లుంటుంది అన్నట్టు మానిటైజేషన్ రూల్ అయితే ఇట్లుంటుంది. నాకు తెలిసి ఏంటంటే మినీ మానిటైజేషన్ ద్వారా అంతగానము బెనిఫిట్ ఉండదు. మెంబర్షిప్ సూపర్ thanks అయితే ఆన్ అవుతుంది. సో అది మనకు మన వీడియోస్ చూసే ఫ్యాన్స్, మన వీడియోస్ ఇష్టపడి మనకు సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మన ఛానల్లో మెంబర్షిప్గా జాయిన్ అయితే మంత్లీ మంత్లీ పేమెంట్ కట్టి సో మన వీడియోస్ చూస్తారు అన్నట్టు. సూపర్ thanks ద్వారా కూడా స్టిక్కర్స్, సో వాటి ద్వారా కూడా మనకు ఫ్యాన్స్ ద్వారానే ఏదైనా సరే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ లేకపోతే త్రీ మంత్స్లో టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి అనుకోర్రి, అప్పుడు మనకు ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది. యూట్యూబ్ వాళ్ళే మనకు యాడ్స్ ద్వారా మనీ అనేది ఇస్తారు. సో ఈ కాలంలోనైతే ఇంకా ఫ్యాన్స్ ద్వారా అంటే కొంచెం కష్టం కదా, ఇక యూట్యూబ్ ద్వారానే వస్తాయి అన్నట్టు. సో అట్లుంటుంది అన్నట్టు ప్రాసెస్. సో చాలా ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది యూట్యూబ్ చాలా చేయగానే అక్క డబ్బులు వచ్చినాయా, నేను లైవ్ చేసిన ప్రతిసారి అక్క మనీ వస్తున్నాయా, ఎంత మనీ వస్తున్నాయి, మంత్లీ మంత్లీ డబ్బులు వస్తున్నాయా అని అయితే అడుగుతున్నారు. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్, మానిటైజేషన్ ప్రాసెస్. ఇవన్నీ కంప్లీట్ అయినాక కూడా ఇంకా అప్పుడే డబ్బులు రావు, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. అంత ఈజీ కాదు యూట్యూబ్ అంటే మాత్రం, అంత ఈజీ మాత్రం అస్సలు కాదు.
ఇప్పుడు వైటీ స్టూడియోలోకి వెళ్దాం. ఇంకా అందులో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్తా. ఇక్కడ లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ వ్యూసే మాత్రమే కౌంట్ చేస్తుంది, లాంగ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ కలిపి. సో ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత మళ్ళీ తగ్గిపోతాయి, చాలామంది తగ్గిపోతున్నాయి అక్క అని అంటున్నారు. ఇంక ఇప్పుడు నేను ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేసిన అన్నట్టు. దీనికి మనకి ఎక్కడి నుంచి వ్యూస్ వచ్చినాయి, దీని ఎంగేజ్మెంట్ ఎంతమంది ఎక్కువసేపు చూస్తున్నారా, సో ఎక్కడ ఆడియన్స్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారా, ఏ ఏరియా నుంచి చూస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవచ్చు వీడియోకు. ఈ వీడియోకే కాదు, ప్రతి వీడియోకి మనము ఇట్లా అనాలిసిస్ అనాలిసిస్ ద్వారా మన వీడియో యొక్క కంటెంట్, సో ఏ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ పోతున్నాయా, షార్ట్ వీడియోస్కి పోతున్నాయా, లైవ్స్కి పోతున్నాయా, అవన్నీ చూసుకోవచ్చు. సో గ్రీన్ కలర్ సింబల్ ఉంది కదా, green colour symbol arrow mark పైకి ఉంటే మన వ్యూస్ అనేటివి పోతున్నట్టు. సో అదే కిందికి ఉంటే తగ్గుతున్నట్టు. మన ఛానల్ రీమిక్స్ ఎవరన్నా చేసిరా మన కంటెంట్, సో ఏ వీడియోస్ ఎక్కువ మంది చూస్తున్నారు, మేల్సా ఫీమేల్సా, ఏ కంట్రీ నుంచి చూస్తున్నారు, ఏ వీడియోకి సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, అన్నీ చూసుకోవచ్చు మనము. చూసిరు కదా, మన ఛానల్ చూసేవారు ఏ ఏ ఛానల్స్ ఫాలో అవుతున్నారు, ఏ ఏ వీడియోస్ చూస్తున్నారు, అన్నీ మనకు ప్రతి ఒక్కటి అనాలిసిస్లో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారా, చేయని వాళ్ళు చూస్తున్నారా, ఇక్కడ క్లియర్గా కనబడుతున్నాయి కదా వీడియోస్లో. సో వీడియోస్ మన వీడియోస్ చూసేవాళ్ళు ఏ ఏ వీడియోస్ ఫాలో అవుతున్నారు అవి చూసినామంటే మనము వాటిని బట్టి మనం వీడియోస్ చేస్తే తొందరగా రీచ్ ఉంటుంది అన్నట్టు, వ్యూస్ కొంచెం వచ్చే అవకాశము. ఇది ఆడియన్సు, మన వీడియోస్ చూసే ఆడియన్స్ గ్రీన్ కలర్ ఎక్కువ థిక్ బ్లూ ఉన్న చూడు, థిక్ బ్లూ ఉన్న కాడ ఎక్కువ టైం చూస్తున్నట్టు. సో లైట్ బ్లూ ఉన్నప్పుడేమో తక్కువ టైం చూస్తున్నట్టు. సో ఇట్లా రైట్ మార్క్ ఉన్నది కదా, రైట్ మార్క్ ఉన్నది ఏంటంటే అది ఎప్పుడు చూసినట్టే తక్కువ వ్యూస్ అన్నట్టు యాజ్ it is. ఇంకా కామెంట్స్, మన ఛానల్ ఎక్కువ ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఇంకో ఇక్కడ చూస్తున్నాం కదా, వాళ్ళు కనిపిస్తారు. సో వీడియోస్ మొత్తం ఇంకా ఓవరాల్గా అయితే వైటీ స్టూడియోలో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. అనాలిసిస్లకు పోతే మన వీడియోస్ గురించి మొత్తం తెలుస్తుంది. సో వాటిని బట్టి మనం వీడియోస్ చేస్తామంటే మనకు కొంచెం రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కటి మన దగ్గరనే ఉంటుంది, మన ఛానల్లోనే ఉంటుంది. కానీ మనం తెలియక ఏ వీడియో చేయాలి ఎట్లా అని మనం కన్ఫ్యూజ్ అవుతాము అంతే. సో చూసిరు కదా, తెలియని వాళ్ళకు కొంచెమన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే నేనైతే ఈ వీడియో చేసిన. నాకు తెలిసినంత మందం నేను చెప్పిన ఫ్రెండ్స్. ఇవన్నీ పాటించండి, అవన్నీ చూసుకోండి. ఫస్ట్ ఏ కంటెంట్ చేయాలి, ఏ వీడియోస్ చేయాలి, ఏ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ పోతున్నాయి, ఏ టైంలో పెట్టాలి, సో మన ఛానల్ని ఎవరెవరు చూస్తున్నారు, ఏ వీడియోస్ చూసే వాళ్ళు చూస్తున్నారు, అవన్నీ ప్రతి ఒక్కటి నేను ఇప్పటిదాకా చూపెట్టినా కదా. మీకు అర్థమైందా ఫ్రెండ్స్? మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నా. అర్థమైతే అర్థమైంది అక్క అని కామెంట్ చేయరి, నాకు కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది చెప్పినందుకు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు నన్ను, అక్క ఈ వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, మనం ఎట్లా తెలుసుకోవాలి, ఆడియన్స్ చూస్తున్నారు ఎట్లా తెలుసుకోవాలి, వాచ్ అవర్స్ ఎట్లా తెలుసుకోవాలి అని అడుగుతున్నారు కదా. సో ఎర్న్ సింబల్ కాడ వాచ్ అవర్స్ తెలుస్తాయి. అది ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది రికార్డు, అందుకే నేను మొత్తం చూపెట్టలేకపోయినా, సారీ. నాకు తెలిసినంత వరకైతే నేను చెప్పిన ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో ఒకళ్ళకు యూజ్ అయినా చాలు. సో తెలియని వాళ్ళకు తెలుస్తుంది, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకైతే ఉపయోగపడుతుంది కదా.
ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఖచ్చితంగా చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్?
ప్రస్తుతానికైతే ఇంకో నా ఛానల్ పరిస్థితి అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. వీడియో చేయాలనే వీడియోస్ చేయాలి అనే ఇంట్రెస్ట్ అయితే అస్సలు ఉండలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోనైతే మీరు పెట్టే కామెంట్ని బట్టి నెక్స్ట్ వీడియోలో ఏం చేయాలో ఆలోచిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? గురించి అయితే ఎన్నో ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు, సో కమింగ్ బ్లాగ్స్లలో చెప్తా. ఇంతవరకు మన వీడియోని చూసినందుకు thank you so much. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.